ప్రేమించు ప్రేమపంచు పదహారో భాగం. రోజులు గడుస్తున్నాయి. ఆఫీసులోకి ఎంటర్ అవుతున్న శ్రీరామును చూసి పలకరించబోయి క్రితంసారి జరిగింది గుర్తొచ్చి తల వంచేసుకుంది మనోజ్ఞ. ఏంటమ్మా మనోజ్ఞ, నన్ను చూసి కూడా మౌనంగా ఉండిపోయావు? నా మీదగాని కోపం వచ్చిందా? ఎలా ఉన్నారంతా అంటూ అతను దగ్గరకొచ్చి ప్రశ్నిస్తుంటే బిత్తరపోయింది మనోజ్ఞ. అబ్బే ఏం లేదంకుల్, ఏదో ఆలోచిస్తూ అంటూ నసిగింది. మా కృష్ణ మనోహర్ ఉన్నాడా? నవ్వుతూ అడిగారాయన. ఆ ఉన్నారు అంటూ ఇంటర్కాంలో కృష్ణ మనోహర్కి చెప్పిందామె. శ్రీరామ్ అతని క్యాబిన్లోకి వెళ్ళాడు. అంకుల్కి బాగా నచ్చినట్లున్నాడు, అందుకే మా కృష్ణ మనోహర్ అన్నాడు. వీళ్ళ వరస చూస్తుంటే శుభలేఖ త్వరలోనే ఇచ్చేటట్లున్నారు అనుకుంది మనసులో దిగులుగా. ఎందుకంటే అంతకు ముందు రోజే కృష్ణ మనోహర్ ఆమె వర్క్ను మెచ్చుకుని ఇంక్రిమెంట్ శాంక్షన్ చేయడమే కాకుండా ఆమె చెల్లెల చదువు కోసం చారిటబుల్ ట్రస్ట్ నుంచి సహాయం అందేలా చేశాడు. దాంతో అతడు తన పట్ల స్పెషల్ అటెన్షన్ చూపిస్తున్నాడనుకుంటూ మేఘాల్లో తేలిపోయింది. దానికేదో అర్థాన్ని మనసు వెతుకుతుండగానే ఇలా జరిగేసరికి మళ్ళీ తన స్థానమేమిటో గుర్తుకు వచ్చింది. శ్రీరాముని చూస్తూనే ఓ మీరా, రండి, సడన్గా ఇలా వచ్చారేంటి అన్నాడు కృష్ణ మనోహర్. అతడు తననే విధంగానూ సంబోధించకపోవడంతో నొచ్చుకున్నాడు శ్రీరామ్. అది కనిపించనీయకుండా మీ అమ్మ హైదరాబాద్కి రానందట. అంతేకాదు దీప్తి బర్త్డే ఫంక్షన్కి రానంది. నువ్వు చెప్పినట్లే చేస్తానన్నాను కదా. నువ్వు కూడా ఫంక్షన్కి రావడానికి సుముఖంగా లేవని దీప్తి చెప్పింది. ఎందుకలా? చిన్నప్పటి నుంచి పొందిన అవమానాల వల్ల కసితో గుర్తింపును కోరుకున్నాను కానీ మీరు ఒప్పుకుంటారనుకోలేదు. అలా ఒప్పుకోవడానికి మీరెంత మదనపడి ఉంటారో అర్థం చేసుకోగలను. సాధారణంగా తమ లోటుపాట్లను బయట పెట్టుకునేందుకు ఎవరూ ఇష్టపడరు. కానీ కూతురు మీద ప్రేమతో మీరు ఎన్నో పణంగా పెట్టేశారంటే మీరు నిజంగా మంచి తండ్రి అన్నాడు మనస్ఫూర్తిగా. అలా అనకు బాబు, నాకు సిగ్గుగా ఉంది. తండ్రిని కాబోతున్నానని తెలిసింది మొదలు బాధ్యత వహించిన వాడే మంచి తండ్రి. కానీ తెలిసి కూడా మీ అమ్మని గాలికి వదిలేసి వచ్చాను. అది తలుచుకుంటేనే ఎంతో బాధగా ఉంటుంది మ్లానమైన వదనంతో అన్నాడు శ్రీరామ్. బాధపడకండి, ఏదో పంతం కొద్దీ మీతో అలా మాట్లాడానే గాని ఆ తర్వాత ప్రశాంతంగా కూర్చుని ఆలోచిస్తే ఫులిష్నెస్ కనిపించింది. అప్పటి మీ పరిస్థితుల్లో నేనున్నా అలాగే చేసేవాణ్ణేమో. పోయిన మనిషిని మరిచి మంచి భవిష్యత్తు కోసమే వెంపలాడతారెవరైనా. అమ్మ మంటల్లో పోయిందనుకోబట్టే మీరలా చేశారని అర్థమయ్యాక నా కోపమంతా పోయింది అన్నాడు కృష్ణ మనోహర్. ఆ మాటలకు కదిలిపోయాడు శ్రీరామ్. ఇంత చిన్న వయసులో ఎంత పరిణతి! నిన్నంతటి సంస్కారవంతుడిగా తీర్చిదిద్దిన మైథిలిని ఎంత పొగిడినా తక్కువే. ఆ క్రెడిట్ అమ్మకన్నా ఎక్కువగా అమ్మమ్మకే చెందుతుంది శ్రీరామ్ మాటలకు అడ్డొస్తూ అన్నాడు కృష్ణ మనోహర్. అమ్మమ్మకా? ఎలా? ఆశ్చర్యంగా అడిగాడు శ్రీరామ్. నాకు ఊహ తెలిసిందే అమ్మమ్మ ఒళ్ళో. అమ్మ ఎప్పుడూ మౌనంగా ఏదో కోల్పోయినట్లు దిగులుగా ఉండేది. ఎవరితోనూ కలిసేది కాదు. అమ్మమ్మే వెంటబడి చదివించింది. టీచర్ ట్రైనింగ్కి పంపించింది. హాస్టల్లో ఉంచి మరీ అమ్మకి జాబొచ్చేలా ప్రయత్నాలు చేసింది. పసిపిల్లవాడినైనా నా సంరక్షణ భారమంతా తనే ఆనందంగా స్వీకరించింది.
ఆమెకు ఆ వయసులో పసివాడి పోషణ ఎంత కష్టమో ఆలోచించండి. అమ్మ ఉద్యోగస్తురాలయ్యేంత వరకు ఏ రక్త సంబంధం లేకున్నా మా ఇద్దరినీ పోషించింది. ముఖ్యంగా మాకు ఆలంబనగా నిలిచింది. నేను టెన్త్ మంచి మార్కులతో పాస్ అయితే డొనేషన్లకి వెరవకుండా నన్ను కాలేజీలో చేర్పించింది. చదువులో నన్ను ఓడించలేక నా గతాన్ని తవ్వి నన్ను బాస్టర్డ్ అంటూ నా ఆత్మస్థైర్యాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేసేసరికి నాన్న గురించి అమ్మ చెప్పదు, నువ్వేమో విదేశాల్లో ఉన్నాడని చెప్తుంటావు, నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అని ఓసారి గట్టిగా పట్టుబట్టేసరికి చెప్పక తప్పలేదు అమ్మమ్మకి. అది వింటూ ఆవేశంతో రగిలిపోయాను. ఆమె చూపించిన ఫోటోలోని మిమ్మల్ని వెంటనే పట్టుకోవాలనుకున్నా. మనసులోనే వాడెక్కడున్నది కనుక్కుని అంతు చూస్తాను అనుకున్నాను. భార్యాబిడ్డలతో సంఘంలో పెద్ద మనిషిగా చలామణి అవుతున్న మిమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టాలని అనుకున్నాను కూడా. ఫోటో ఆధారంగా మీ వివరాలు తెలుసుకోగలిగాను. ఒకసారి మీ బర్త్డే పార్టీలో అందరూ మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేసి మాట్లాడుతుంటే వీడో పరమ నీచుడని గొంతెత్తి అరవాలనుకున్నాను. కానీ వివేకం హెచ్చరించడం వల్ల కంట్రోల్ చేసుకున్నాను. కానీ మీ మీద పగ తీర్చుకోవాలని రకరకాలుగా ఆలోచించేవాణ్ణి. ఒకవైపు చదువుకుంటూ ఉద్యోగం చేస్తూ జీవితంలో పైకి రావాలన్న ప్రయత్నాలు మాత్రం మానలేదు. అమ్మమ్మకి ఆపదలో ఎవరున్నా ఆదుకోవడం అలవాటే. అలాగే ఓ యువకుడికి ఆశ్రయం ఇచ్చింది. పేరు కనకరాజని చెప్పింది. తర్వాత ఓసారి నాకు తోడుగా రా అంటూ నన్ను జైలుకి తీసుకెళ్ళింది. ఇక్కడ ఎవరున్నారో అడిగాను. అందులో పనిచేస్తున్న జైలర్ ఒకప్పుడు అమ్మమ్మ సాయంతో పైకి వచ్చిన వాడవటం వల్ల జైలంతా తిరిగి చూసే అవకాశం ఇచ్చాడు. ఏళ్ల తరబడి ఆ జైలు గదుల్లో మగ్గిపోతున్న వారిని చూశాను. అమ్మమ్మ వారిని కదిలించి వారి వారి కథల్ని నేను వినేలా చేసింది. అవన్నీ వినేసరికి హృదయం ద్రవించిపోయింది. ఏళ్ల తరబడి తమ వాళ్ళకి దూరమై శిలల్లా మారిన ఆ మనుషుల్ని, వాళ్ళు అనుభవిస్తున్న శిక్షల్ని చూస్తే ఒళ్ళు జలదరించింది. వారికి పెడుతున్న నిస్సారమైన తిండి, శుచి శుభ్రత లేని పరిసరాలు చూసేసరికి బయట మనం ఎంత ఆనందంగా స్వేచ్ఛగా బ్రతుకుతున్నామో తెలిసొచ్చింది. దైన్యానికి ప్రతిరూపంగా ఉన్న ఒక స్త్రీని చూపించి ఈవిడ మన కనకరాజు వాళ్ళ అమ్మ అని చెప్పింది. ఆమె అమ్మమ్మని చూస్తూనే గోలు గోలుని ఏడ్చింది. నా బిడ్డని మామూలు మనిషిని చెయ్యమ్మా అంటూ బ్రతిమాలింది. ఆమె ఏడుపు ఇప్పటికీ నా చెవుల్లో మారుమోగుతూనే ఉంటుంది. జైలు నుంచి తిరిగొస్తూ అమ్మమ్మ ఆవిడెందుకు జైల్లో ఉంది అని అడిగాను. నేను ఆ ప్రశ్న వెయ్యాలని ఆశించిందేమో. ఆ రాత్రి నన్ను కూర్చోబెట్టుకుని ఆమె కథంతా చెప్పింది. కనకరాజు వాళ్ళ నాన్న రంగయ్య తాగుడికి అలవాటు పడి భార్య రంగమ్మని, కనకరాజుని పట్టించుకునేవాడు కాదట. ఆదెమ్మ అనే ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకుని రంగమ్మని ఎప్పుడూ తిడుతూ ఉండేవాడట. టీవీ సినిమాల ప్రభావం, చెడు సావాసాల వల్ల కనకరాజుకి ఆదెమ్మని చంపితే తాము సుఖంగా ఉండొచ్చన్న ఆలోచన కలిగిందట. ఆదెమ్మని చంపాలనుకుని ఫ్రెండ్స్తో వెళ్ళాడు కనకరాజు. కానీ ఆ ప్రయత్నం వికటించింది. అది తెలిసిన రంగయ్య నువ్వే వాడికలా చేయమని చెప్పి ఉంటావు అంటూ రంగమ్మని కొట్టసాగాడు. అది చూసి భరించలేని కనకరాజు పక్కనున్న రోకలి బండతో తండ్రి తల మీద బలంగా కొట్టేసరికి అతనక్కడికక్కడే చనిపోయాడు. రంగమ్మ కొడుకుని కాపాడుకోవటం కోసం ఆ నేరాన్ని తన మీద వేసుకుని జైలు పాలైందట.
అదంతా వినేసరికి నాకు ఊపిరాడనట్లు అయింది. ఏ తల్లి సుఖం కోసం పరితపించాడో ఆ తల్లే జైలు పాలయ్యేసరికి కనకరాజు మతిస్థిమితం తప్పింది. రాజులో పెరిగిన పగ, ద్వేషం ఎలా పరిణమించాయో చూశావా? అదే కాస్త ఓపిక పట్టి తను మంచి సంపాదనాపరుడై తల్లిని అక్కడి నుంచి తీసుకుపోయి ఉంటే వారిద్దరూ సుఖంగా ఉండేవాళ్ళు. పగ ప్రతీకారం వల్ల ఎన్నో అనర్థాలు కలుగుతాయి. అదే జరిగింది రాజుకి. తండ్రిని కోల్పోయాడు. తల్లిని జైలు పాలయ్యేలా చేశాడు. తను మతిని కోల్పోయి పిచ్చివాడయ్యాడు. ఒకరి మీద కోపం గాని పగగాని పెంచుకోవటం మనల్ని మనమే శిక్షించుకోవడం లాంటిది. పగని ప్రేమగా మార్చుకునేందుకు ప్రయత్నించాలి. దుఃఖాన్ని నష్టాన్ని భరించడంలో మనిషికి అణకువ ఏర్పడుతుంది. సన్మార్గంలో నడిస్తేనే మంచి ఫలితాలు ఎదురొస్తాయి అంటూ ఎంతో వివరంగా చెప్పింది. నేను మీ మీద పగ తీర్చుకోవడానికి ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నట్లు ఎలా గ్రహించిందో గాని నన్ను ఆ చెడు తలంపుల నుంచి బయటకు లాగేసిందలా. అమ్మమ్మ మాటల వల్ల నా ఆలోచన సరళి మారింది. కానీ మీ మీద కోపాన్ని ఎలా అణుచుకోవాలో తెలిసేది కాదు. మనిషిలో రకరకాల బలాలు బలహీనతలు ఉంటాయి. ఒక మనిషిని అర్థం చేసుకోవాలన్నా ప్రేమించగలగాలి అనుకున్నా వారి బలహీనతలను క్షమించగలగాలి. ఏ మనిషి పరిపూర్ణంగా ఉండలేడు. ప్రతి మనిషిలోనూ ప్లస్లు మైనస్లు ఉంటాయి. ఒకే కోణంలో చూడకూడదు. ఒక్కొక్కసారి మంచి మనిషి తప్పు చేసే పరిస్థితి వస్తుంది. అలాగే అతి చెడ్డవాడు మంచి చేసే సందర్భము వస్తుంది అని అమ్మమ్మ పదే పదే చెప్పడంతో మీ గురించి అన్ని వివరాలు తెలుసుకోసాగాను. అప్పుడే దీప్తితో పరిచయం ఏర్పడింది. ఆమె భావాలు నా భావాల్లాగే ఉండటంతో దీప్తి ద్వారా మీ నుంచి గుర్తింపును పొందగలనన్న ఆలోచన మెదిలింది. మీ గురించి నేను చెప్పినప్పుడు దీప్తి ముందు నమ్మలేదు. రుజువులు చూపించాక చాలా అప్సెట్ అయింది. నేను నా ప్లాన్ వివరించగానే సహకరిస్తానంది. అలా మీకు అనుమానం కలిగేలా ప్రవర్తించాం. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే ఫూలిష్గా బిహేవ్ చేశాననిపిస్తుంది. క్షమించండి అన్నాడు కృష్ణ మనోహర్. క్షమించడంలో ఎంతటి ఔన్నత్యం ఉందో తెలుసుకున్న అతన్ని చూసేసరికి శ్రీరామ్కి నోట మాట రాలేదు. ఒక ఉదుటున లేచి అతన్ని తన హృదయానికి హత్తుకున్నాడు. ఆ స్పర్శలో ఎన్నెన్ని అభినందనలో అందాయి కృష్ణ మనోహర్కి. ఓ పెద్ద దిక్కుగా నిలబడటమే కాకుండా తన కొడుకుని ఇంతటి ఉత్తముడిగా తీర్చిదిద్దిన భూదేవమ్మకు మనసులోనే వేల వేల కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఎంతో ఆనందంతో వెలిగిపోతున్న వదనంతో బయటకు వచ్చిన శ్రీరామ్ని చూస్తూ బహుశా కృష్ణ మనోహర్ పెళ్లికి ఒప్పుకున్నట్లున్నాడు అనుకుంది మనోజ్ఞ దీర్ఘంగా నిట్టూరుస్తూ. టీవీలో ఏదో షార్ట్ ఫిల్మ్ వస్తుంటే చూస్తూ కూర్చుంది దీప్తి. పెద్దవాళ్లు దాచిన రహస్యం బద్దలయ్యి కొత్తగా పెళ్ళైన జంట విడిపోవడం, నానా బాధలు పడి వాళ్ళని మళ్ళీ ఒకటి చేయడం ఇతివృత్తంగా ఉన్న కథ అది. చూస్తుంటే దీప్తిలో ఎన్నెన్నో ఆలోచనలు తలెత్తాయి. తన తండ్రి గతం గురించి కృష్ణకి గాని వాళ్ళ వాళ్ళకి గాని తెలీదు. తమ పెళ్ళయ్యాక తెలిస్తే కృష్ణ ఎలా స్పందిస్తాడు? కృష్ణ ఈ తరానికి చెందినవాడు కాబట్టి తేలిగ్గా తీసుకున్నా అతని పెద్దలు ఎలా స్పందిస్తారు? ఆస్తికి తానే ఏకైక వారసురాలని వాళ్ళ పెద్దలకి తమ సంబంధం అంగీకారయోగ్యంగానే ఉంటుందిప్పుడు.
అందులో సగం మరొకరిదని అంటే వాళ్ళు ఎలా స్పందిస్తారో? ఆస్తి విషయం పక్కకు పెట్టినా నీతి నియమాలకు ప్రాణం పెట్టే ఆ పెద్దవాళ్ళు తన తండ్రి ఒక స్త్రీకి చేసిన అన్యాయాన్ని క్షమించగలరా? ఇవన్నీ తమకై తాము చెప్పే విషయాలు కాదు. మళ్ళీ అంతలోనే తనకన్నా కృష్ణ మనోహర్కి కృష్ణ ముందు నుంచే ఫ్రెండ్ అని గుర్తుకొచ్చింది. అతడు చెప్పాక తెలిసే కన్నా ముందు తనే చెప్పడం బెటర్ అనుకుంది. వెంటనే కృష్ణకి ఫోన్ చేసింది. తను మరో గంటలో అతని దగ్గరికి వస్తున్నట్లు, ఓ ముఖ్యమైన విషయం చెప్పబోతున్నట్లు. నువ్వు అంతగా భయపడే విషయం ఏంటబ్బా? ఆమెను చూసి నవ్వుతూ కృష్ణ ప్రశ్నించేసరికి కాస్త ధైర్యం కలిగింది దీప్తికి. దాంతో తను కృష్ణ మనోహర్ ఆడిన నాటకం గురించి, తండ్రి గత జీవితం గురించి వివరంగా చెప్పింది. విని ఆశ్చర్యపోయాడతను. నువ్వుగాని వాడుగాని ఆ సంగతి నాతో ముందుగా చెప్పలేదేం? నన్ను పరాయివాడిగా భావించారు కదూ? నొచ్చుకున్నాడతను. అన్నయ్య ఒప్పుకుంటే నలుగురిలో తన వారసుడిగా ప్రకటించాలని నాన్నగారు అనుకున్నారు. కానీ అన్నయ్య గాని పెద్దమ్మ గాని ఇందుకు ఒప్పుకోవడం లేదు. అలాంటప్పుడు ఈ విషయం మేము చెప్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారోనని మాలో మేము నలిగిపోతున్నాం. నీతోనే కాదు మనోజ్ఞకు కూడా చెప్పలేదు తెలుసా అంది దీప్తి. దాంతో కన్విన్స్ అయ్యాడు కృష్ణ. పోనీ నేను మాట్లాడినా? అలాగే మన గురించి చెప్పినట్లుంటుంది. ఈ మధ్య హాస్పిటల్ పనులతో కృష్ణ మనోహర్ని కలవడమే పడటం లేదు అన్నాడు కృష్ణ. నువ్వెళ్ళొద్దు, నేనే వెళ్ళి మాట్లాడతాను. అమ్మకి ఎలాగైనా అన్నయ్యకి ఆస్తిని ముట్ట చెప్పాలని ఉంది. ఆ మాట ఎత్తితే అన్నయ్య నన్ను కూడా అవాయిడ్ చేస్తాడేమో అంది దీప్తి. వాడి పెళ్లికి గిఫ్ట్గా ఆస్తినిచ్చేస్తే సరి నవ్వుతూ అన్నాడు కృష్ణ. ఇదేదో బాగానే ఉంది. కానీ తన మనసులో పెళ్లి ఆలోచన ఉందో లేదో? తనెవరినైనా ఇష్టపడుతున్నాడా? బెస్ట్ ఫ్రెండ్వి కదా, తన మనసులో ఎవరైనా ఉన్నారేమో తెలుసా అని అడిగింది దీప్తి ఆత్రంగా. కాసేపు ఆలోచించి, వాడికి ఆ బిజినెస్ తప్ప వేరే లోకమే లేదు. ఆడపిల్లల్ని ఆమడ దూరంలో ఉంచుతాడు. నీతో తప్ప చనువుగా ఎవరితోనూ మాట్లాడింది లేదు. ఆఫీస్లోనూ అంతే. అప్పుడప్పుడు మనోజ్ఞతో మాట్లాడినట్లు కనిపించింది గాని అది ఆఫీస్ వ్యవహారాలే మరి అన్నాడు కృష్ణ. మనోజ్ఞ మీద ఎలాంటి అభిప్రాయం ఉంది? అడిగింది దీప్తి. తను పనిలో సిన్సియర్ అని, ఆత్మాభిమానం గల అమ్మాయని ఒకటి రెండుసార్లు నాతో అన్నాడు. మనోజ్ఞని ఇష్టపడి పెళ్లి చేసుకుంటే మన ఫ్రెండ్షిప్ జీవితాంతం కొనసాగుతుంది అన్నాడు కృష్ణ ఉత్సాహంగా. కృష్ణ ఉత్సాహం చూసేసరికి దీప్తిలోనూ సరికొత్త ఆలోచనలు తలెత్తాయి. కృష్ణ మనోహర్ తన భావాలకి విలువనిస్తాడు కాబట్టి మనోజ్ఞ గురించి చెప్తే తను ఇప్పుడైనా ఆ దిశగా ఆలోచిస్తాడు. ఒకవేళ ఇష్టపడి పెళ్లికి ఒప్పుకుంటే మనోజ్ఞకి బంగారు జీవితం దొరికినట్లవుతుంది. మనోజ్ఞకి అతని పట్ల ఆరాధన ఉన్నదన్నది తను గ్రహించిన విషయమే. దాన్ని అనురాగంగా మార్చుకోవాలంటే తను ఇద్దరిలోనూ ప్రేమ బీజాన్ని నాటాలి. అయితే ముందుగా కృష్ణ మనోహర్తో మాట్లాడటం బెటర్ అనుకుంటూ, కృష్ణ, నేను ఇవాళ హాస్పిటల్కి రాను. నా పనులు కూడా నువ్వే చూసుకో. నేను ఇప్పుడే వాళ్ళిద్దరినీ కలుస్తాను అంది. ఆల్ the best అని చెప్పి దీప్తిని కృష్ణ మనోహర్ ఆఫీస్ ముందు డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు కృష్ణ.